Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం కామెర్ల వ్యాధికి ఒక సులువైన చిట్కా గురించి మనం తెలుసుకుందాము. కామెర్ల వ్యాధి వల్ల చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది లివర్కి వచ్చేటటువంటి వ్యాధి. లివర్ ఉబ్బడం వల్ల, లివర్ ఫంక్షనింగ్ సరిగ్గా చేయకపోవడం వల్ల ఈ కామెర్ల వ్యాధి అనేది రావడం జరుగుతుంది. దీన్ని చాలా సులువుగా గుర్తించుకోవచ్చు మనం. మామూలుగా అయితే కనుక దీన్ని గుర్తించాలి అంటే ఒక చిన్న బాటిల్లో కొద్దిగా ఉదయం పూట మూత్రాన్ని కనుక తీసుకొని దానిలో కొద్దిగా బియ్యం గింజలు వేసినట్లయితే బియ్యం గింజలు కలర్ చేంజ్ అవుతాయి. అలా చేంజ్ అయిందంటే మీకు కామెర్ల వ్యాధి అటాక్ అయిందని అర్థం. లేదా చాలా సులువుగా బ్లడ్ టెస్ట్ ద్వారా బిలిరుబిన్ డైరెక్ట్ అనేది మనం బిలిరుబిన్ టెస్ట్ ఉంటుంది. ఈ బిలిరుబిన్ టెస్ట్ కనుక చేయించుకున్నట్లయితే మనకు ఈ కామెర్ల వ్యాధి వచ్చిందా లేదా అనేది కూడా తెలుసుకోవచ్చు. బిలిరుబిన్ నార్మల్ మోతాదు 1, 1.2 వరకు కూడా ఉండొచ్చు. అంతకన్నా 1.8, 2కి అలా వెళ్తుందంటే అప్పటి స్టార్ట్ అయింది కామెర్ల వ్యాధి అని అర్థం చేసుకోవచ్చు. దీనివల్ల జ్వరం రావడం, కళ్ళు పచ్చగా మారడం అనేది మనం చూస్తూ ఉంటాము. దీనికి చాలా చక్కటి సులువైన చిట్కా ఒకటి ఉంది, నేను చెప్తాను. దీనికి కావాల్సిందల్లా నేల ఉసిరి. నేల ఉసిరి చెట్టు అంటే ఒక చెట్టు ఆకులన్నీ చిన్నగా ఉండి దాని కింద చిన్న చిన్న బొడిపెలాగా కాయల్లాగా ఉంటాయి. సో మీరు ఒకసారి నేల ఉసిరి అని కొట్టండి, మీకు తెలిసిపోతుంది. నేల ఉసిరి. కామంచి, కామంచి అంటే దీన్ని నల్లబుడ్డ గశ అని కూడా కొంతమంది పిలుస్తూ ఉంటారు. దీని ఆకులు కొద్దిగా నలుపు ఉండి గింజలు కూడా నలుపుగా ఉంటాయి. గ్రీన్ నుంచి నలుపు అవుతుంటాయి. చిన్న టమాటాలు ఉంటాయి చూసారా, చిన్న టమాటా లాగా ఉంటాయి. దాన్ని కామంచి అంటారు. దీన్ని కూడా గూగుల్లో సెర్చ్ చేయవచ్చు. తర్వాత జుట్టుగాకు. ఈ జుట్టుగాకు అనేది కూడా ఎలా అంటే ముళ్ళలాగా లవ్ షేప్ లో ఉంటుంది జుట్టుగాకు. ఈ దీని కాయలు ఇట్లా లవ్ షేప్ లో ముళ్ళలాగా ఉంటుంది. ఆ ఆకులు, ఈ మూడు రకాల ఆకులను తీసుకొని వచ్చి బాగా దంచి, సమానంగా తీసుకొని వచ్చి బాగా దంచి రసాన్ని తీసి కేవలం ఎంత అంటే ఒక 20 to 30 ml మోతాదులో రోజు ఉదయం పూట పరికడుపున తాగాలి. ఉదయం పూట పరికడుపునే తాగాలి. దీనికి నాన్ వెజ్ కానివ్వండి, నూనెతో ఉన్నాయి కానివ్వండి, ఏ ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, కూరలు కానివ్వండి, ఏవి కూడా ఈ పసరు తాగినప్పుడు 3 నుంచి 5 రోజుల పాటు తీసుకోకూడదు. అది చప్పిడి పథ్యం చేయాలి అంటారు. ఇలా చప్పిడి పథ్యం ఖచ్చితంగా చేసి ఇలా దంచగా మిగిలినటువంటి ఆకు ఉంటుంది కదా, ముద్ద ఉంటుంది కదా, దాన్ని శరీరం మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. మొత్తం శరీరం అంతా కూడా రాసుకోవాలి. ఫేస్ నుంచి బాడీ, శరీరం, కాలు, చేతులు రాసుకొని ఎండలో సుమారుగా ఒక 1 అవర్ పాటు కూర్చోవాలి. ఓకేనా? ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే 7 రోజుల్లో ఇది మీకు అదుపులోకి రావడం అనేది స్టార్ట్ అవుతుంది. అలా అని పూర్తిగా రాదు. దీంతో పాటు మామూలుగా కొన్ని రకాల మాత్రలు, లివర్ సంబంధించిన మాత్రలు ఉంటాయి. లివ్ 52 అని కానీ, లివ్ 52 సిరప్ అని కానివ్వండి. సో చాలా రకాలుగా ఉంటాయి. ఈ వీటికి సంబంధించిన కొన్ని మాత్రల్ని వాడుకుంటూ ఉన్నట్లయితే కనుక ఈ షుగర్ వ్యాధి, సారీ, ఈ కామెర్ల వ్యాధి అనేది పూర్తిగా అదుపులోకి వస్తుంది. కామెర్ల వ్యాధి వల్ల కొన్ని వందల మంది చనిపోయారు తెలియక సరిగా. కొంతమంది కాల్చుకోవడము, ఇక్కడ కాలుస్తుంటారు, చేతులకు కాలుస్తుంటారు, కాల్చి ఆ విధంగా కూడా చేస్తుంటారు. చాలా డేంజరస్ పద్ధతి అది. అలా కాకుండా ఇలా చేసుకోవచ్చు. బట్ బిలిరుబిన్ మాత్రం 17, 18, 19 పోతే బ్రతికే అవకాశాలు 50-50 మాత్రమే ఉంటాయి. అంత దూరం పోకముందే దానికి సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు సమస్యలు ఇలాంటివి ఉంటే కనుక నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు, నేరుగా మా వద్దకు కూడా రావచ్చు. దీనికోసం పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీ సమస్య తెలియజేసుకొని దీనికి సంబంధించినటువంటి పసరు కానివ్వండి, మాత్రలు కానివ్వండి, అన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. దీనివల్ల మీరు ఈ సమస్యను చాలా త్వరగా పర్మనెంట్గా క్యూర్ చేసుకోవచ్చు, మళ్ళీ పెరగదు. కాకపోతే అలా అని మళ్ళీ తినడాలు తాగడాలు ఎక్కువగా చేస్తే మళ్ళీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మెయిన్గా ఇది రావడానికి కారణం డ్రింకింగ్ ఎక్కువగా చేయడం వల్ల కానీ, నాన్ వెజ్ కాంబినేషన్స్ సరిగా ఉడికి ఉడకని కూరలు తినడం వల్ల, ఫంగస్ ఇన్ఫెక్షన్స్ వల్ల, అవి ఉన్నటువంటి ఫుడ్ తీసుకోవడం వల్ల ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. సో కాబట్టి ఈ సమస్యలు వచ్చినప్పుడు వెంటనే గుర్తించి ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం వల్ల చాలా సమస్యలు చాలా త్వరగా దీని నుంచి, ఈ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, తప్పకుండా చక్కని సొల్యూషన్ మీకు అందిస్తాను. మీరు ఒక లైక్, ఒక షేర్ చేయడం వల్ల నాకు ఎంతో మోటివేషన్ కలుగుతుంది. మరెన్నో అద్భుతమైనటువంటి వీడియోస్ని మీ ముందుకు తీసుకురావడానికి నాకు ఒక మంచి ప్రోత్సాహాన్ని అందించిన వాళ్ళు అవుతారు. Thank you.